అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. June నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ మంకమ్మతోటలో గల బీఆర్ఎస్ మీకోసం కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Karimnagar municipal town planning revenue అధికారులు డీలిమిటేషన్ ను శాస్త్రీయంగా జరపలేదని తేల్చి చెప్పారు. అరవై డివిజన్లలో వారు చూపించిన ఓటర్ లిస్టులకు ఇప్పుడు కరీంనగర్ లో అందుబాటులో ఉన్న ఓటర్ లిస్టులకు ఎక్కడా పొంతన కలవడం లేదని, అధికారులు తూతూ మంత్రంగా డీలిమిటేషన్ చేసి ప్రజలను, నాయకులను అయోమయానికి గురి చేస్తున్నారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆమోదం పొందిన ఏదైనా ఏజెన్సీ ద్వారా డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తి స్థాయిలో సమర్థవంతంగా చేయించాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా మాజీ కార్పొరేటర్లు శ్రీమతి శ్రీ సుధగోని మాధవి కృష్ణకుమార్ గౌడ్ గారు, కంసాల శ్రీనివాస్ గారు, ఎదుల రాజశేఖర్ గారు, నాంపల్లి శ్రీనివాస్ గారు, నక్క పద్మ కృష్ణ గారు, సదానందచారి గారు, బీఆర్ఎస్ నగర ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి గారు, డివిజన్ల వారి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చేతి చంద్రశేఖర్, ఆర్ఏ రవిగౌడ్, అనిల్, జల్లోజి శ్రీనివాస్, కర్రె అనిల్, దుడ్డెల ప్రశాంత్, ఈసరి యశ్వంత్, గుడెల్లి రాజ్కుమార్, జగన్, ఇర్ఫాన్, మేచినేని పవన్ గారు, అలాగే మాజీ ఎంపీపీ తిరుపతి నాయక్ గారు, మాజీ సర్పంచులు ఊరడి మల్లారెడ్డి గారు, సంపత్రావు గారు, నాయకులు సత్యనేని శ్రీనివాస్ గారు, ఉడ్నాల రాజు గారు, నాగుల కిరణ్ గారు, హనుమన్ల ఉమాశంకర్ గారు, మాజీ ఎంపీపీలు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కార్పొరేటర్ కంసాల శ్రీనివాస్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం దళితులను చిన్నచూపు చూస్తుందని ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలను విందాం. బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ కంసాల శ్రీనివాస్ గారు కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని డివిజన్ల డీలిమిటేషన్ విషయమై పలు అంశాలను వారు మీడియా ముందు ప్రస్తావించడం జరిగింది. వారి మాటలోనే విందాం.
ముఖ్యంగా ఈరోజు కరీంనగర్ నగరానికి సంబంధించి డీలిమిటేషన్కి సంబంధించి అరవై ఆరు డివిజన్లకు గాను ఒక ముసాయిదా జాబితాను కార్పొరేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల చేసిన జాబితా పూర్తిగా తప్పుల తడకగా, ఎటువంటి శాస్త్రీయంగా కానీ హద్దులు నియమించి కానీ లేకుండా డిలిమిటేషన్ జరిగినట్టు తెలుస్తుంది. పూర్తిగా మేము కూడా ఈరోజు దాని సమాచారంతో సహా ఇలా పత్రికా ముఖంగా ఈ అధికారులకు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామని, ఈ పత్రికల ద్వారా తెలుసుకు తీసుకుపోదామనే ఉద్దేశంతోనే తెలియజేస్తున్నాం. మరే టౌన్ ప్లానింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు మరి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో ఈరోజు తప్పు చేపించడం జరిగింది. ఒకటి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న జిల్లా కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరే, లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరే, మున్సిపల్ కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసరే. మరి వీళ్ళు గుడ్డిగా ఏ విధంగా సంతకం పెట్టి ఈ జాబితాను విడిచి విడుదల చేసిర్రు అనేదే మేము ప్రశ్నిస్తున్నాం. మరి దీని వెనుక ఎవరున్నారని కూడా చెప్పవలసిన అవసరం ఈ ప్రభుత్వంపై ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంపై, కాంగ్రెస్ మంత్రిపై కూడా ఉందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అరవై ఆరు డివిజన్లకు గాను మూడు లక్షల ముప్పై ఐదు వేల ఓట్లని వారు చూపించడం జరిగింది. అదే మొదలు తప్పు, అదే మొదలు తప్పు. సరే, మూడు లక్షల ముప్పై ఐదు వేలు చూపించిర్రు, దాన్ని టోటల్గా ఆరు అరవై ఆరు డివిజన్లకు డివైడ్ చేస్తే దాదాపు మరి ఐదు వేల ఓట్లు వస్తాయి. మరి జీవో స్పష్టంగా చెప్తుంది, ఒక డివిజన్ డీలిమిటేషన్లో ఓటర్లు పది శాతం ప్లస్ కానీ పది శాతం మైనస్ కానీ, అంటే ఐదు వేల ఓట్లు అయితే పది శాతం మైనస్ అంటే నాలుగు వేల ఐదు వందలు, పది శాతం ప్లస్ అంటే ఐదు వేల ఐదు వందలు. ఐదు వేలు ఉండాలి, కానీ పది ప్లస్ అయినా పది మైనస్ అయినా ఉండాలి. కానీ ఇక్కడ చూపించిన డివిజన్లో ఎంత ఆశ్చర్యం అంటే ఇరవై డివిజన్ చూపించారు, house number ten dash five dash four forty nine నుంచి వెళ్ళి ten dash five dash ending అని చూపించారు. మున్సిపల్ నుంచి వెళ్ళి విడుదలైన జాబితాలో ఐదు వేల ఇరవై ఒక్క కోట్లు చూపించారు. కానీ కేంద్ర ఎన్నికల కమిషనర్లు ప్రతి జనవరికి ఒకసారి ప్రతి కాన్సెన్స్ ఓటర్ లిస్టు విడుదల చేస్తారు. దాని ప్రకారం చూస్తే ఈ హౌస్ నెంబర్లలో ఉన్న ఓట్లు మూడు వేల ఐదు వే ఐదు ఓట్లు. మరి రెండు వేల ఓట్లను ఏం చేయాలి తెచ్చి కలిపిరని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇంకో డివిజన్ డివిజన్ నెంబర్ అరవై మూడు ఇంట్లో house number two dash ten dash eighteen thirty two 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 dash ten dash twenty one forty two by A. ఈ హౌస్ నెంబర్ ఈ డివిజన్లు ఎన్ని చూపించి రోడ్లు అంటే మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వేల మూడు వందల ఐదు ఓట్లు చూపించారు. ఐదు వేల మూడు వందల ఐదు ఓట్లు, కానీ దానిలో ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఓట్లు. ఇంకో డివిజన్ అరవై రెండో డివిజన్ చూపించారు. ఈ అరవై రెండో డివిజన్లో మూడు హౌస్ నెంబర్లు కలిపారు. Two dash eight years one నుంచి ఎండింగ్ ఆబ్జెక్షన్ తీసుకుంటాం. ఆబ్జెక్షన్ ఏమని ఉంది చట్టంలో? టెన్ పర్సెంట్ ప్లస్ మైనస్ అని ఉంది. నాలుగు వేల ఐదు వందల ఓట్లు లేకపోతే ఐదు వేల ఓట్లల్లో ఐదు వందల ఓట్లను ప్లస్ చేయొచ్చు, మైనస్ చేయొచ్చు. వేలకు వేల ఓట్లు ఎట్లా కలుపుతారు అంటే మొత్తం పూర్తిగా డివిజన్లు జరుగుతుంటాయి. నార్త్ ఈస్ట్లో ఏదైతే పోయిన ప్రభుత్వం గైడ్లైన్స్ డివిజన్ డీలిమిటేషన్ ఒక జీవో తెచ్చారు. కా అంటే గడియారం తీరు, గడియారం ముళ్ళు ఏ విధంగా తిరిగితే ఆ విధంగా డివిజన్ చేయమని, డీలిమిటేషన్ చేయమని, దాన్నే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఫాలో అవుతుంది. అదేముంది, నార్త్ ఈస్ట్ కార్నర్లో స్టార్ట్ కావాలి. ఈ కరీంనగర్కు నార్త్ ఈస్ట్ ఏది స్టార్ట్ అవుతుంది మరి? మరి నార్త్ ఈస్ట్ మా లెక్క ప్రకారం మరి దుర్చట్ స్టార్ట్ అవుతుంది. మీరు తీగల బుట్ట వాళ్ళు ఎక్కడ తీసుకున్నారు? నార్త్ ఈస్ట్ కూడా ఓవర్లుక్ చేసిర్రు. దాంతోపాటు ఇందులో ఇంకెన్ని తప్పులు అంటే హౌసింగ్ బోర్డుకు సంబంధించింది, హౌసింగ్ బోర్డుకు సంబంధించింది హౌస్ నెంబర్లను రెండిట్లలో చూపించారు. విచిత్రం. మీకు ఇది ప్రూఫ్తో సాయిస్తా. ఒక సంతకం పెట్టేటప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక హౌస్ నెంబర్ రెండుసార్లు వస్తుంటే ఏం పొరపాటు అవుతుందని చూసుకోరా. ఫైవ్ డాష్ ఐదో division five dash seven dash one housing board నుంచి వెళ్ళి five dash seven dash end వరకు అని చూపించి మళ్ళీ దాన్నే తీసుకుపోయి ఇరవై మూడో డివిజన్లో చూపిస్తారు. ఇరవై మూడో డివిజన్లో five dash seven dash five nought one నుంచి వెళ్ళి మళ్ళీ సిక్స్ హండ్రెడ్ అని అక్కడ ఎండ్ అని చూపిస్తాడు, ఇక్కడ వన్ ఇల్లు కలుపుతాడు. అంటే టోటల్ కూడా వాళ్ళు చెప్పకనే చెప్పారు, మేము పారదర్శకంగా చేయలేదు. ఐదు వందల ఓట్లు అటు ఇటు జరగాలి కానీ వెయ్యిల ఓట్లను ఎట్లా కలపగలుగుతారు? ఎక్కడ కూడా ముప్పై ఫీట్ల రోడ్డు, నలభై ఫీట్ల రోడ్డు, అరవై ఫీట్ల రోడ్లను హద్దులు చేయాలి, బార్డర్ చేయాలి. అది ఎక్కడ కూడా చూపించాలి. గైడ్ లైన్ ఉంది. జీవోలు అయితే బాజప్త్ ఇంకోటి ఉంది. ఎక్కడ ఏ పట్టణంలో ఏ కార్పొరేషన్లో డివిజన్లు చేసినా హండ్రెడ్ ఫీట్ను బార్డర్ చేయాలి. హండ్రెడ్ ఫీట్ అవతల ఇవతల డివిజనే ఉండరాదు.
అది జీవోలు ఉంది. ఒక పది డివిజన్లు చేసిర్రు అట్లా. బైపాస్ రోడ్ బొమ్మకల్ అటు ఇటు, హౌసింగ్ బోర్డు ఇటు కలిపిర్రు. గోపాల్పూరు దుర్సేటి అటు ఇటు ఉంటుంది కలిపిర్రు. ఇక్కడ
మార్షల్ వాడు
ఇంతకుముందు ఉన్న నలభై నాలుగో డివిజన్ను అటు ఇటు కలిపిర్రు.
శర్మనగర్,
ఇటు చర్మానగర్ను అంబేద్కర్ నగర్ కలిపిర్రు.
అంబేద్కర్ నగర్.
అంటే ఎంత విచిత్రం. అంటే జీవోను మెయింటైన్ చేయరా మీరు? ఎవరు చెప్తే చేసిర్రు? అధికారులు జవాబు చెప్పాలి. మరి ఇంత అధ్వానంగా చేస్తే ఎవరు అడగరనా? వీళ్ళకి ఒకటే భయం పట్టుకున్నది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బీజేపీ పార్టీకి ఒకటే భయం పట్టుకున్నది. ఏం భయం అంటే అరవై డివిజన్లు మొన్నటిదాకా ఉన్న దాంట్లో నిజంగా కూడా యాభై మంది కార్పొరేట్ల బీఆర్ఎస్ పార్టీ ఉన్నాం. మాతోని కలిసి వచ్చిన ఎంఐఎం కూడా దాదాపు ఏడెనిమిది డివిజన్లు ఉండే. ఈ యాభై ఎనిమిది యాభై యాభై డివిజన్ల పైన అరవై డివిజన్లు కూడా పూర్తిగా ఈ ఐదేళ్లలో గొప్పగా అభివృద్ధి చేసారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా, కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా, మరి స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి వారు గంగుల కమలాకర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారు చొరవ తీసుకొని బీఆర్ఎస్ పాలకవర్గ సభ్యులు ప్రతిరోజు ప్రజలలో ఉండి మరి అరవై డివిజన్లు కూడా అభివృద్ధి చేశారు. ఇవి ఇదే విధంగా ఉంటే మళ్ళీ యాభై మంది కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీకి వెళ్తారు. మాకు ఎక్కడ కూడా మా కార్పొరేటర్లు పోయినసారి రెండు వేల ఇరవై నుంచే ఇరవైల జీరో కాంగ్రెస్, ఈ తాప కూడా మళ్ళీ జీరో వస్తారు. పోయినసారి బీజేపీ పదమూడుకి వెళ్తే మళ్ళీ ఇవాళ సింగిల్ డిజిట్ కూడా రారు అని తెలిసిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది మాసాలైంది. ఇలా మహిళలకి ఇస్తాను ఇరవై ఐదు వందలు ఇయ్యలే, ఒక్క మహిళ కూడా ఓటేయదని వాళ్ళకి తెలుసు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నారు, నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు ఇస్తా అన్నారు, అవి ఇయ్యలే, వాళ్ళకి ఒక్క ఓటేయరని తెలుసు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అన్నారు, ఇయ్యలే, అర్బన్ ఉన్న ప్రజలు ఒక్క ఓటేయరు అనేది విషయం గ్రహించిన కాంగ్రెస్ నాయకత్వం ఇవాళ మంచిగా ఉన్నాయి డివిజన్లు, ఒక శాస్త్రీయంగా ఉన్న డివిజన్లను డిస్టర్బ్ చేసి మెర్జుడు అయితే ఆరు డివిజన్లు పెరిగినాయి, ఆరు డివిజన్లు చేయొచ్చు, మరి అట్లే చేసిర్రు, ఆరు డివిజన్లు చేసిర్రు, కానీ కరీంనగర్ నగరంలో డిస్టర్బ్ చేసిర్రు. దీనికి జవాబు చెప్పాలి, ఎందుకు డిస్టర్బ్ చేయవలసి వచ్చింది?
ఇప్పటికైనా అధికారులకు చెప్తున్నాం, ఎవరో నాయకులు చెప్తే, అధికారంలో ఉన్న నాయకులు చెప్తే మీరు వాళ్ళ విని చెప్తే మాకు కూడా కోర్టును ఆశ్రయించవలసిన అవసరం ఉంది. కోర్టును ఆశ్రయిస్తాం. జీవోలు ఉన్నాయి బాజప్తా, జీవోను కాదని చేసే అధికారం అధికారులకు లేదు, దాన్ని ఫాలో కావాలి. మరి ఐఏఎస్ ఆఫీసర్లు ముగ్గురు ఏం జవాబు చెప్తారు కరీంనగర్ ప్రజలకు? ఎలా పొద్దుగాల నుంచి వెళ్ళి కరీంనగర్ ప్రజలు చాలామంది ఫోన్లు చేస్తారు, ఏందన్నా గిట్లా ఇచ్చేసిన డివిజన్లని. ఇప్పుడు మీకు ఇంకోటి కూడా చెప్తా, నా ఆఫీస్ ముంగట అక్కడ స్టార్ట్ అవుతుంది ఈ రోడ్డు, అక్కడ ఎండ్ అవుతుంది. ఒక దాదాపు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. టూ హండ్రెడ్ మీటర్స్లో మూడు డివిజన్లు ఉంటాయి. ఇలా సెవెన్ వన్ హౌస్ నెంబర్ ఉంటుంది ఈ పారమిత స్కూల్ దాకా, ఇదో డివిజన్. దాన్ని దాటంగా దాన్ని ఆనుకొని పారమిత స్కూల్ ఆనుకొని టూ టెన్ ఉంటుంది హౌస్ నెంబర్, అదొక యాభై మీటర్లు ఉంటుంది, అదొక డివిజన్. దాని తర్వాత టెన్ వన్ ఉంటుంది, అదొక యాభై మీటర్లు ఉంటుంది, అది ఓ డివిజన్. దాని తర్వాత మళ్ళీ టూ టెన్ ఉంటుంది, మళ్ళా అదో డివిజన్. అంటే ఎవరన్నా ఊడ్చే కార్మికులు అక్కడ ఊడ్చి మళ్ళీ ఇక్కడికి రావాలి. ఎందుకంటే డివిజన్ వైజు కార్మికులు పనిచేస్తారు, డివిజన్ వైజు లైన్మెన్స్ ఉంటారు, డివిజన్ వైజు దేని దానికి పక్షాన తక్షణమే తప్పకుండా మా గౌరవ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, మా ముఖ్య నాయకులతోని మా స్థానిక శాసనసభ్యుల ఆదేశాల మేరకు రేపు జిల్లా కలెక్టర్ను కలుస్తాం. మరి ప్రజలను దాదాపు మూడు లక్షల ప్రజలు ఇవాళ అయోమయానికి గురవుతున్న పరిస్థితిని తీసుకొచ్చిన టౌన్ ప్లానింగ్ అధికారులపై, రెవెన్యూ అధికారులపై చర్య తీసుకోవాలి. మిమ్మల్ని కూడా ఐఏఎస్ ఆఫీసర్లను తప్పుదో పట్టించిన ఆ అధికారులపై చర్య తీసుకోవాలని సాక్ష్యాలతో సహా రేపు రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. తప్పకుండా వారు చర్య తీసుకోకపోతే ఇది పారదర్శకంగా లేని ఒక లోభూష్టమైన శాస్త్రీయంగా లేని ఒక డీలిమిటేషన్ చేసిన అధికారులపై చర్య తీసుకునేందుకు అధికారులు తీసుకోకపోతే కోర్టును కూడా ఆశ్రయించి అధికారుల మీద చర్య అయ్యే వరకు కూడా విడిచిపెట్టేది లేదు. తప్పకుండా ఇవి శాస్త్రీయంగా అయ్యే విధంగా మేము అయ్యే వరకు కూడా మా పోరాటం చేస్తాం. వీరు భయపడ్డట్టు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ మంత్రి గారు కానీ వారు భయపడి ఇష్టానుసారంగా చేపించారు కదా, మీరు ఏ విధంగా మీరు చేసిన ఈ కరీంనగర్ నగరపాలక సంస్థ మీద మూడోసారి హ్యాట్రిక్ జెండా ఎగిరేది పోయేది ఈ గులాబీ జెండా మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అని తెలియజేస్తూ, తప్పకుండా అరవై ఆరు డివిజన్లో నలభై ఐదు పైన కార్పొరేటర్లు బీఆర్ఎస్ గెలిచి B R S mayor, B R S deputy mayor ఉండబోతున్నారని తెలియజేస్తూ, రేపు కలెక్టర్ గారిని కలిసి పూర్తిగా వివరం తెలియజేస్తామని తెలియజేస్తూ, ఇంకొక విషయాన్ని కూడా, ఎస్సీలు కూడా, ఎస్సీలు అంటే చిన్న చూపు, ఎస్సీ దళిత వాడలంటే దళితులు అంటే చిన్న చూపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, బీజేపీ నాయకులు. దాని మీద కూడా.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అణగారిన ప్రజలంతా ఒక సమూహంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఈ సమాజంలో అగ్రవర్ణాలను ఎదుర్కోవాలంటే వాళ్ళకి ఐక్యత అవసరం. అందుకే ఒక సమూహంగా ఒక ప్రాంతంలో ఉంటారు. అదే ఉద్దేశంతో మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లంబాడి ప్రజలను కూడా వాళ్ళ తాండాలను గుర్తించి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసిండు. మరి దాని ఉద్దేశం ఏంటంటే మరి తాండాలు ఉన్నటువంటి ఆ ప్రజలకు వాళ్ళ హక్కులు, వాళ్ళకు న్యాయం జరగాలంటే వాళ్ళకి ఒక గ్రామ పంచాయతీ ఉండాలని ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. అయితే మరి ఇక్కడ ఈ జిల్లా ఉన్న అధికారులు లేదా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ దళితులపై చాలా ఘోరంగా పగబట్టారు. ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఒక కాడ ఉన్నటువంటి దళిత వాడలను మరి అలా మూడు ముక్కలు చేసారు. మూడు ముక్కలుగా చేసి అన్ని డివిజన్లలో ఒక తోక లెక్క కలిపేసారు. ఈ విధంగా చేయడం వలన పూర్తిగా ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. మరి ఆ రోజు అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఈ దేశం మాకు దళితులకే దేశం కావాలన్నాడు. ఎందుకంటే మీతో కలిసి ఉన్నప్పుడు మాకు న్యాయం జరుగుతుందో జరగదో, మరి మాకు ఒక దేశమే ఉంటే అప్పుడే మేము బాగుపడతామని ఆయన పోరాటం చేస్తే, మరి ఇలా ఉన్న దళితుల సమూహంగా ఉన్నటువంటి డివిజన్లను ముక్కలు ముక్కలుగా ఎల్ల రెండు మూడు వందల ఓట్లు అయ్యేటట్టు చేసారు. ఈ విధంగా చేయడం వలన పూర్తిగా ఇవాళ రిజర్వేషన్ ప్రక్రియ మారిపోతుంది. ఇవాళ మేము మా డివిజన్లే కావాలని మేము అంటలేము ఎస్సీలు రిజర్వేషన్ అని, కానీ భౌగోళికంగా సమూహంగా ఉన్నటువంటి ఎస్సీలను డివైడ్ చేయకూడదనే విషయాన్ని విస్మరించారు. కేవలం దళితుల మీద పగబట్టారు. ఈ పగబట్టి ఈ విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై డివిజన్ ప్ర ప్రస్తావన తీసినటువంటి మా టౌన్ సిటీ ప్రెసిడెంట్ గారు ఆ మూడు వేల ఓట్లకు సంబంధించింది అది నా డివిజనే. అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, ఈ టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఎవరో ఒకరు కోర్టుకు పోతే ఎలక్షన్లు ఆగిపోవాలి. ఎలక్షన్లు పెట్టే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు.
ఏదో ఒక విధంగా ఈ ఎలక్షన్లను ఆపాలి. ఆపి మరి ఎవరు ఆడ ఎలక్షన్లు జరుగుతలేవు అంటే కోర్టుకు పోయారు కదా అని. అంటే నీకు ఇప్పుడే చెప్పినట్టు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక టౌన్ ప్లానింగ్ వ్యవస్థ, ఈ టెక్నికల్కి ఇంత ఇష్యూ. ఇప్పుడు ఒక ఇలా ఇలా విషయం ఏంటంటే ప్రొద్దున పేపర్ చూడగానే ఈ డివిజన్లు ఎన్ని ఓట్లు ఉన్నాయని మేము తెప్పించుకోగలిగినాం. మాకు పది నిమిషాలు పట్టింది. మరి ఈ ఐఏఎస్ ఆఫీసర్లకు ఒక డివిజన్లో ఆ నంబర్ల ప్రకారం ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసుకోవాలా? అది తెలుసుకోవాల్సిన అవసరం లేదా? అంటే కేవలం టెక్నికల్ ఇష్యూస్ జరగాలి, వీళ్ళు కోర్టుకు ఎవరో ఒకరు పోయి ఈ ఎలక్షన్లు ఆగాలి. ఎలక్షన్లు ఆపే ఉద్దేశం కనబడుతుంది, చేసే ఉద్దేశం కనబడతలేదు. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. మరి ఏ ఎలక్షన్లు పెట్టినా కూడా మాకు లాభం రాదని కావాలని ఈ విధమైన తప్పిదాలు కనబడుతున్నాయి. ఇప్పటికైనా ఈ తప్పిదాలను మార్చుకోవాలి. దళితులను గతంలో ఉన్నట్టు సమూహంగానే తీసుకోవాలి. ఒక్క ఓటు కూడా పక్క డివిజన్కు మారకుండా వాళ్ళను సమూహంగా తీసుకొని మరి బౌండరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మేము ఈ విషయంలో కోర్టును కూడా ఆశ్రయిస్తాం.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించేందుకు మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.